Hi, hello, welcome to my channel R G Pride Real Estate.
ఇది వరంగల్ హైవే భువనగిరి మున్సిపాలిటీ రాయగిరి లొకేషన్లో ఉంది. ఈ ప్రాజెక్టు మనకు highway facing project, Y T D A RERA approvals తోని ఉన్న సిక్స్టీన్ ఏకర్స్ మెగా లేఅవుట్ ఇది. ఈ ప్రాజెక్ట్లో ప్రజెంట్ మనకు డెవలప్మెంట్స్ అన్నీ కూడా డ్ర- ఆ, జరుగుతున్నాయి. ఈ డెవలప్మెంట్స్ అన్నీ మనకు జరుగుతున్న కొద్దీ మనకు ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆ, ఈ సమయంలో తీసుకుంటేనే, డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు తీసుకుంటేనే మీకు ప్రీమియం ప్లాట్ దొరుకుతుంది. మీకు కావాల్సిన eighty feet road, forty feet road, ఈ స- ఇదేంటి ఈ రోడ్లో మీకు ప్లాట్ దొరుకుతుంది. అట్లాగే రీజనబుల్ ప్రైస్లో కూడా ఇప్పుడే ప్లాట్ దొరుకుతుంది. సో అందుకే ఈ కొత్త ప్రాజెక్ట్ అనేది మీ ముందుకు ఇప్పుడు తీసుకుని వచ్చిన. నియర్ బై డెవలప్మెంట్స్ ఏమేమి ఉన్నాయంటే వివేరా హోటల్ ఉంది, భువనగిరి కలెక్టర్ ఆఫీస్ ఉంది. అట్లాగే త్రిబుల్ ఆర్కి మనం లోపలనే ఉన్నాం. త్రిబుల్ ఆర్కి లోపల ఎంత దూరం అంటే మనకు జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంది. అంటే త్రిబుల్ ఆర్ అనేది మనకు చాలా పెద్దది. ఆ త్రిబుల్ ఆర్కి మనం చాలా నియర్ బై ఉన్నాం. సో ఇప్పుడు ఇప్పుడు మన ఇక్కడ ప్లాట్ తీసుకున్నామంటే ఏమవుతుందంటే మనము ఆ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఆఫ్టర్ త్రిబుల్ ఆర్ కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈజీ యాక్సెస్ ఉంటుంది. సో కొంచెం ముందుగా ఆలోచించి మీ సరైన నిర్ణయం తీసుకోండి. Thanks to all.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching in my channel.